ఎంత వేడి
Hi friends, good afternoon.
ఆరాల వీళ్ళేమో కంగారు కంగారు పెడతారు.
మేమైతే ఇప్పుడు నువ్వు లడ్డు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ నువ్వులు అయితే వేయించుకున్నాము, మిక్సీ పట్టుకుంటున్నాము వాటిని.
ఆరాలి.
పల్లీలు వేయించాము, పల్లీలు కూడా ఇలా పౌడర్ చేసుకున్నాము. బెల్లం తీసుకున్నాము. జీడిపప్పు అయితే నేతిలో వేయించుకున్నాము, నేతిలో వేయించాము జీడిపప్పు. దాన్ని మొత్తం మిక్సీ పట్టేసుకున్నాము. ఇవైతే కేజీ నువ్వులు, అర కేజీ పల్లీలు, పావు కేజీ బెల్లం, పావు కేజీ జీడిపప్పు. ఇది పల్లీ నువ్వులు పౌడరు, ఇది నువ్వుల పౌడరు, ఇది పల్లీ పౌడరు. ఇది మొత్తం అలా మిక్సీ పట్టేసుకోవాలి.
చాలు సరే.
కేజీ నువ్వులు, అర కేజీ పల్లీలు, ముప్పావు కేజీ బెల్లం, పావు కేజీ జీడిపప్పు, పావు కేజీ నెయ్యి, యాలకుల పొడి వేసుకోవాలి. మీకైతే లడ్డు చుట్టేటప్పుడు చూపిస్తాను. కలుపును కూడా
కలపను.
మొత్తం మిక్స్ చేసాము. పల్లి, నువ్వులు, బెల్లం మిక్సీ పట్టేసాము. మొత్తం ఇలా కలిపేసుకున్నాం ముందు.
ఒక టైంలో
ఇది పోసేసేనా?
పోతాను సరే.
కొట్టాలి కొట్టాలి చెప్పు ఇంకంతేగా.
ఇందులో అయితే జీడిపప్పు కూడా వేసుకుంటున్నాము.
అంతే, బాగా కలపండి వేసి.
మేము కూడా ఇది నేర్చుకున్నాం.
జీడిపప్పు నేతిలో వేయించాము. ఇలా అయితే మిక్స్ చేస్తున్నాం. కొంచెం యాలకుల పొడి కూడా వేస్తున్నాం ఇందులో. కొంచెం యాలకుల పొడి వేస్తున్నాం.
కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. చాలు. యాలకుల పొడి వేసుకున్నాం, అయిపోయింది. లడ్డూ చుట్టుకుందాం. దీన్ని అయితే ఇలా లడ్డూ చుట్టుకుంటున్నాం.
కొద్దిగా తక్కువ అనిపిస్తుందిలే.
ఇలా అయితే లడ్డు చుట్టుకోవాలి.
నాకే సరిపోద్ది.
నాకైతే నచ్చింది.
నాకు సరిపోద్ది.
కొట్టుకాడ వేరే కుర్రోళ్ళను మనం ఏమో ఉన్నాడు. చిన్న చేయనా?
ఆ సైజు, ఆ సైజు.
ఈ సైజు.
ఆ సైజు. ఈ నువ్వు చేశారా?
అలేం తినకూడదు. ముక్కులు మొత్తం చిట్లు ఇచ్చింది.
ఈరోజు స్పెషల్ జీడిపప్పులు, వేరుశనగ ముప్పులు. ఆ జాగ్రత్త అక్కడ దర్గా దగ్గర ఉన్నా. అదే స్ప్రింగ్స్ ఇంకా రాలేదు స్టాకు.
నూనె లడ్డు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎలా చేయాలో మళ్ళీ ఒకసారి చెప్తాను. కేజీ నోములు, అర కేజీ పల్లీలు, ముప్పావు కేజీ బెల్లం, పావు కేజీ జీడిపప్పు, పావు కేజీ నెయ్యి. ఫస్ట్ నూనెలు వేయించుకున్నాము, పల్లీలు వేయించుకున్నాము, జీడిపప్పు నేతిలో వేయించుకున్నాము. ఇవన్నీ వేయించుకొని నూనెలు పల్లీలు మిక్సీ పట్టేసుకున్నాము. ఆ పౌడరు వేయించిన జీడిపప్పు, నెయ్యి, బెల్లం మొత్తం మిక్సీ పట్టేసి కలిపేసి ఇలా లడ్డూ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా లడ్డూ అయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నూనె లడ్డు ready friends. Okay, bye bye friends, bye.